అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాల్టి వీడియో వచ్చేసి నిన్న మనకి వరలక్ష్మి వ్రతం కదా! ఈ వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తాను. అందరూ కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నానండి. నేను కూడా వ్రతం అనేది చేసుకున్నాను. మొన్న వారం పూజ అయితే చూసారు కదా, చాలామంది <laughs> వెయిటింగ్ కూడా అన్నారు ఈ వారం పూజ ఎలా చేస్తానా అన్నది. ఇంకా ఇక్కడ మార్నింగ్ యాజ్ యూజువల్గా లేవడం, క్లీనింగ్స్, ఇంక ఇక్కడ దీపం అన్నీ అవుతున్నాయి. అయితే ఇవాళ నేను ఫైవ్ ఓ క్లాక్ లేచానండి. చెప్తాను, ఇంకా ఎర్లీగా లెగ్దాం అనుకున్నాను కానీ లేట్ అయ్యింది. ఇంకా ముందు లేస్తే ఇంకా ముందుగా అవుతాయి కదా పనులు అనేవి, లేట్ అయ్యింది. ఇక్కడ ప్రసాదాలకైతే నేను తొమ్మిది రకాలు చేద్దాం అనుకున్నానండి. వాటన్నింటికి ముందు రోజు నైటే నానపెట్టవలసినవి నానపెట్టి మిగిలినవన్నీ అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ వండడం అయితే స్టార్ట్ చేశాను. అయితే పాలు ఇంకా మాకు రాలేదనమాట. సిక్స్ థర్టీ దాటాక వస్తారు, సిక్స్ థర్టీ అలాగా. ఈలోపు మిగిలినవి వండుతున్నాను. అయితే బుధవారం ఏంటంటే ఊరు వెళ్ళాను అనమాట. మా వాళ్ళది చిన్న ఫంక్షన్ ఉంటే రాజమండ్రి వెళ్ళి అక్కడి నుంచి ఆ ఊరు వెళ్ళాను. అది మాచవరం అంటారండి, కాకినాడ దగ్గర. చిన్న రిసెప్షన్ ఉంటే అక్కడికి వెళ్ళి వచ్చి, అంటే సేమ్ డే అనమాట. తర్వాత గురువారం అంతా కూడా నేను మరి అమ్మవారికి చీర తీసుకోలేదు కదా, చీర కోసం షాపింగ్కి వెళ్ళి ఇంకా పూజ దగ్గర కావాల్సినవన్నీ తెచ్చుకుంటాం కదా మనం. అసలు ఎంత రష్ ఉందంటే మార్కెట్ అయితే ఇక్కడ మాకు చాలా <laughs> ఘోరం అనమాట. ఇంకా అవన్నీ చేసుకుని నిజంగా త్రీ డేస్ నుంచి అంటే టూ డేస్ నుంచి చాలా టైర్డ్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ఊరు వెళ్ళిన రోజు మూడింటికి లేచి అన్నీ చేసుకుని ప్రయాణం ఇవన్నీ కదండి. మళ్ళీ నిన్నంతా ఇలాగా శుక్రవారం వచ్చేసి ఇంకా మార్నింగే లేగలేకపోయాను అనమాట, అందుకే లేట్ అయింది. ఇంకా ఐదింటికి లేచాను. నెమ్మదిగా ఇంకోండి పనులన్నీ కూడా చేసుకుంటున్నాను. అయితే ప్రసాదాలు లాస్ట్ వీక్ చేసినవి కాకుండా వేరేవి చేశాను. లాస్ట్ వీక్ గారెలు వేసాను కదా, ఇప్పుడు కూడా గారెలు వేసాను. ఎందుకంటే మా వాళ్ళకి బాగా ఇష్టం, మీకు తెలుసు కదా. బూరెలు వేయడం నాకు రాదండి, అదొకటి నేర్చుకోవాలి. అందుకని మళ్ళీ గారెలు వేసి ఇంకా మిగిలినవి వేరే వేరే చేశాను అనమాట. గులాబ్ జామ్ అడిగారు, అది కూడా చేశాను ఇవాళ. ఇంకా మార్నింగ్ త్రీకి లేస్తారు, కొంతమంది టూకి కూడా లెగుస్తారండి శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం రోజు అయితే కనుక. అంటే ఈ పనులన్నీ ఉంటాయి కదా అందుకోసం. కాకపోతే నేను నిన్న నైట్ లెవెన్ ఎంత అయిపోయిందండి. మొత్తం అన్నీ చేసుకుని సదురుకొని పడుకునేసరికి నేను అమ్మవారి బ్యాక్ డ్రాప్ వేస్తాను కదా, ఇవన్నీ కూడా నిన్ననే చేసేసుకున్నాను, చూపిస్తాను అది కూడా. ఇంక ఇక్కడ చూసారు కదా, చక్కెర పొంగల్ కోసం ఇక్కడ కొబ్బరికాయ అయితే ముక్కలు చేసి వేపుతున్నాను లాస్ట్లో వేయడానికి. నేనైతే ఈ విధంగా చేస్తానన్నమాట. చూసారు కదా ప్రసాదాలన్నీ కూడా ఎలా చేశానో.
మధ్య మధ్యలో మా వారు కొంచెం హెల్ప్ చేశారులేండి. అంటే ఆఫీస్కి వెళ్ళే లోపే ఇవన్నీ అయిపోయినాయి అనమాట. ఎయిట్ కల్లా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి ప్రసాదాలు చేయడం. ఫైవ్కి లేచినా కూడా నేను ఎలా చేస్తానన్నది లాస్ట్ ఇయర్ వీడియోలో అయితే డీటెయిల్డ్గా చూపించానండి. మనం టూ అవర్స్లో ప్రసాదాలు, టూ అండ్ హాఫ్ అవర్స్లో ప్రసాదాలు అయిపోయేలాగా, తర్వాత పూజ చేసుకునేలాగా ఇవన్నీ కూడా నేను లాస్ట్ ఇయర్ అయితే షేర్ చేస్తున్నాను. అందుకే ఈ ఇయర్ అంత డీటెయిల్డ్గా షేర్ చేయలేదు, కానీ నేను ఎలా చేసుకున్నాను అన్నది చూపిస్తున్నాను. ఇంకా చూసారు కదా, ఇవన్నీ రెడీ. నేను దేవుడి దగ్గరికి పక్కకు తీసేసాను ఆల్రెడీ. ఇవి మిగిలినవన్నీ కూడా ఇలా నీట్గా పెట్టేస్తున్నారు మా వాళ్ళు. ఇంకా అన్నీ అయిన తర్వాత నేను ఇక్కడ ముగ్గు అయితే ఇప్పుడు వేస్తున్నానండి. అదే చెప్పాను కదా, లేవడం లేవడమే మొత్తం అన్నీ అయిన తర్వాత నేను ఆగ్నేయంలో దీపం పెట్టేసి అప్పుడు ప్రసాదాలు అనేవి చేసేసాను. ఇప్పుడు తులసి కోట దగ్గర చేస్తున్నాను అనమాట. ఇవాళ ఈ పదమూడు చుక్కలు, మూడు వరుసలు, మూడు వచ్చే వరకు అనమాట ఈ ముగ్గు అయితే వేస్తున్నానండి. ఇవి కూడా లోటస్లు వస్తాయన్నమాట పక్కన, బాగుంటుందని చెప్పి ఇది వేసా. చూసారు కదా, ఇలా అయితే వేసానండి ముగ్గు, బాగా అనిపించింది. లాస్ట్ వీక్ కూడా లోటస్తో వేసాను, ఈసారి కూడా కొంచెం ఇలా మెలికల ముగ్గుతో ఇలా వేసాను అనమాట. ఇంకా నేను గుమ్మానికి ఇవన్నీ తీసుకున్నాను కదా, తోరణం ఇవన్నీ కూడా కట్టేశారు మా వారు.
ఆ! నిన్ననే ఏంటంటే, అంటే నిన్న సాయంత్రం నుంచి నేను ఈ వర్క్స్ అనేవి అంటే షాపింగ్‌కది వెళ్ళి, అప్పుడు వచ్చిన తర్వాత కొంచెం హాల్ అది మాకు కొంచెం వాష్ చేసుకోవడానికి వీలుంటుందనమాట. హ్మ్. కొంచెం అదంతా చేసేసి ఆహ్, బెడ్‌షీట్స్ ఇవన్నీ కూడా మార్చుకుంటాం కదా మనం పండగంటేనే. ఇవన్నీ చేంజ్ చేసుకొని నీట్‌గా అన్నీ పెట్టేసుకొని, అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేసేసి ఫేస్ కూడా ఆహ్, మంచిగా అలంకరణ చేసేసాను. అలాగే ఈ పూజా సామాన్లు కూడా నీట్‌గా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. ముఖాలం చూసారు కదా! ఆహ్, ఇదే పెడుతున్నాను. నేను అనుకున్నదైతే దొరకలేదనమాట. అందుకని వెండి ఫేస్‌కే ఆహ్, అలంకరణ కోసం నేను తీసుకున్నాను కదా! మొన్న షాప్‌కి వెళ్ళినప్పుడు, వైజాగ్ పార్టీ షాప్‌కి వెళ్ళినప్పుడు. అవే నీట్‌గా స్టిక్ చేసేసానండి. అయితే నేను ఈ సెటప్ అనేది కేవలం అలంకరణ కోసం పెడతాను. మేము పూజ చేసేది కలశానికనమాట. అందుకే ఇది నేను ముందు రోజు నైట్ మళ్ళొకసారి ఫ్రెష్ అయిపోయి, అప్పుడు ఈ డ్రాపింగ్ ఇవన్నీ ఆహ్, ఇంగోండి మా అమ్మాయి కూడా హెల్ప్ చేస్తుంది. ఆహ్, అందుకే ఇవన్నీ కూడా ముందు చేసుకుని, ఎందుకంటే ఈ పని కూడా మార్నింగే పెట్టుకుంటే గనక పూజ చాలా లేట్ అవుతుందండి. అందుకే ముందు రోజైతే చేశాను. లాస్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా చేశాను. అన్నీ సెట్ చేసి పెట్టుకొని మర్నాడు పూజ చేశాను. ఇప్పుడంతే. ఈ శారీ గుర్తుందా మీకు? White and pink silk cotton sari అనమాట. తమిళనాడు వెళ్ళినప్పుడు నేను పాషియప్ప సిల్క్‌లో తీసుకున్నాను కదా! ఆ శారీ <chuckles> ఇప్పుడు ఇలా కడుతున్నాను దీన్ని. ఇంగోండి ఇలా అయితే ఫైనల్‌గా కట్టేసి అమ్మవారి ఫేస్ కూడా అలంకరణ చేసేసి ఉంచాను నిన్న నైట్ అక్కడి వరకు. ఇప్పుడు వచ్చేసి ఇంగోండి ఇలా పూలతో అలంకరణని మొదలుపెట్టాననమాట. ఇంకా బ్యాక్ డ్రాప్ అయితే క్లాత్ తీసుకున్నాను కదా కోలంది, అది వేసి ఆహ్, స్టాండ్‌కి బంతిపూలు ఇవన్నీ కూడా పెట్టి నీట్‌గా ఆహ్, టేబుల్స్ అనేవి యాడ్ చేసుకొని దాని మీద ఒక క్లాత్ వేసి ఇంగోండి ఇప్పుడు కలసం ఇప్పుడు పెడుతున్నాను చూసారు కదా! ఇలా మనం బియ్యం పోసి కలసం పెట్టుకొని, మేము కలసంలో నీళ్లు వేస్తాం. చాలామంది బియ్యం కూడా వేసుకుంటారు. అది ఎవరి ఆనవాయితీ బట్టి వాళ్ళకి ఉంటుంది కదా! మేమైతే వాటర్ వేస్తామండి. ఇక కలశాలంకరణ పూజ అనేది కూడా చూసేయండి. అయితే కలసానికి వేశాను కదండీ చిన్ని నెక్లెస్, ఆహ్, బాగా చిన్నగా ఉంది. అది తీసుకున్నాననమాట ఈ వరలక్ష్మి వ్రతం. యాక్చువల్‌గా మా వారు <chuckles> బర్త్‌డే ముందు రోజే తీసుకున్నారు నాకు. అది ఆహ్, కాసండి కరెక్ట్‌గా ఎయిట్ గ్రామ్స్ అనమాట. చిన్నగా ఉంది కదా! ఆహ్, కొ- కొలసం కొబ్బరికాయకి అదనమాట. అది నేను ఇవాళ పెట్టాను అమ్మవారి దగ్గర. ఇవాళ పెట్టి ఇప్పుడు నేను వేసుకుంటాననమాట. అదే పెట్టిన తర్వాత వేసుకుంటాం కదా మనం, ఇంకా పూజలో పెట్టాక వేసుకుందాంలే అని నేను <chuckles> అది తీసుకున్నారు గానీ బర్త్‌డేకైతే వేసుకోలేదు.
అంటే వరలక్ష్మి వ్రతానికి ప్రతి సంవత్సరం ఏమీ వస్తువు కొనాలని ఉండదండి. అలా లాస్ట్ ఇయర్ అయితే తీసుకోలేదు కదా! అయితే ఈ ఇయర్ ఏంటంటే కుదిరింది. చిన్నదైనా తీసుకుందామని అనుకున్నాం. పిల్లలకి బాగుంటాయి కదా ఇలాంటి చిన్న చిన్న నెక్లెస్ల టైపు. అందుకని ఈ ఇయర్ తీసుకున్నాం. అంటే స్కీమ్ ఉందన్నమాట, అది కంప్లీట్ అయ్యింది లాస్ట్ మంత్ మాది. అందుకని తీసుకున్నాము. మళ్ళీ కూడా వేసానండి, సీఎంఆర్ అనమాట. మాకు ఇక్కడ గోపాలపట్నం సీఎంఆర్ ఉంటుంది. అందులో మళ్ళీ మేము స్కీమ్ అనేది స్టార్ట్ చేసాం. ఇది తీసుకుని అలా <chuckles> ప్లాన్ చేసుకుంటాం కదా మనం. ఏదైనా సరే బంగారం కొనాలంటే ఈ రోజుల్లో ప్లానింగ్ అయితే కంపల్సరీ. స్కీమ్ వేసుకుంటే మనకి తరుగు మజూరు అనేది లెస్ అవుతుంది కొంచెం ఆ ఐటెం బట్టి, అలా అనమాట. ఇంకా చూసారు కదా అలంకరణ పూజ అంతా కూడా మంచిగా చేసుకున్నాను. అయితే ముందు Kalasam alankara చేసేసి దీపాలు ఇవన్నీ పెట్టి ముందు పూజ చేసేసి అప్పుడు అటు ఇటు తర్వాత చిన్న డెకరేషన్ అయితే చేసుకున్నాను. ఎందుకంటే ఇవన్నీ చేసి పూజ చేయాలంటే టైం చాలా పడుతుందండి. అప్పటికి నేను టెన్కి స్టార్ట్ చేశాను పూజ చెప్పాలంటే. ఎందుకంటే ఎయిట్ టు టెన్ వర్జం ఉందని అన్నారు ఆల్రెడీ. నాకు కూడా ఇదంతా అయ్యేసరికి టెన్ అయిందనమాట. మొత్తానికి అయిందండి. ఇంకా బాగా జరిగింది. చాలా చాలా అందంగా అనిపించారు. మీకు ఎలా అనిపించారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ ఇయర్ అయితే నేను వరలక్ష్మి వ్రతం అయితే ఇలా చేసుకున్నానండి. ఇంకా వైట్ అండ్ పింక్ శారీ అనేసి నేను వెనకాల గ్రీన్ ఉంటే బాగుంటుంది బ్యాక్ డ్రాప్ అని ఇది వేశాను. ఇంకా చిన్న రంగోలి అమ్మవారి ముందు ఇది ఒకటి వేశాను బంతిపూలతో. ప్రసాదాలు అనేవి కూడా కొంచెం కొంచెమే చేశానండి, అసలు ఎక్కువ ఏం చేయలేదు, ఎందుకంటే వేస్ట్ అవుతాయి. అందుకని మనం ఎక్కువ ఐటమ్స్ చేసినప్పుడు తక్కువ తక్కువ క్వాంటిటీ చేసుకుంటే సరిపోతుంది కదా. ఎప్పుడు అలాగే చేస్తాను, ఈసారి అలాగే చేశాను అనమాట. ఇంకా చెప్పాను కదండి, చీర రూప అనేవి నిన్న తీసుకున్నాను అనమాట. అంటే గురువారం తీసుకున్నాను వెళ్ళి. ఇవి తీసుకొని మార్కెట్ చేసుకుని వచ్చి ఇంకా చాలా <chuckles> బిజీ బిజీగా గడిచింది ఆ రోజంతా. ముందు రోజేమో ఇలాగా, తర్వాత రోజేమో ఇలాగా, ఈ రోజేమో ఇలాగా. అసలు నిజంగా చాలా టైర్డ్గా ఉందండి. త్రీ డేస్ నుంచి ఏకదాటిగా పనుల్లాగా ఉంది కదా, అందుకని. ఇంకా ఇవాళైతే ఈ వీడియో ఎడిట్ చేసి మీకు పెట్టాలని ఈ రోజైతే నేను ఎడిటింగ్ చేసి మార్నింగ్ నుంచి ఇప్పుడైతే వీడియో రిలీజ్ చేస్తున్నాను. వీడియోస్ నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా వీడియో అనేది ఇంకా బాగా వెళ్తుంది కదా వీడియోస్ అనేవి. మీరు లైక్ చేస్తేనే <chuckles> నాకు కూడా వీడియోస్ అనేవి మీకు నచ్చుతాయని కూడా అర్థమవుతుంది. ఇంకా చూసారు కదా, ఇవాళైతే మందిరం దగ్గర ఇలా చేసుకున్నాను.
ఇంకా నేను రెడీ కూడా అవ్వలేదన్నమాట. ముందైతే అన్నీ సదరేసుకుని పూజ అయితే చేసుకున్నాను. మార్నింగ్ ఏ శారీ మీద ఉన్నానో అలాగే. ఈవినింగ్ వచ్చేసరికి అప్పుడు రెడీ అయ్యి ఇక్కడ పూజ చేసుకుని, అంటే మళ్ళీ సాయంత్రం పూజ ఉంటుంది కదా మనకి, ఇక్కడ చేసుకుని అప్పుడు నేను టెంపుల్కి వెళ్ళానండి. ఇక్కడ మాకు ధనలక్ష్మి అమ్మవారు టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళామన్నమాట. పిల్లలు కూడా రెడీ అయ్యి ఉన్నారు కదా, వాళ్ళని తీసుకుని ఈయన నేను టెంపుల్కి వెళ్ళాము. ఇంకా చూసారు కదా, దీపాల వెలుగులో అమ్మవారు అయితే చాలా అందంగా ఉన్నారు. సాయంత్రం పూజ చెప్పాను కదండి, ఇలా అయితే చేసుకున్నాను. మళ్ళీ చెప్పాను కదండి, ఇంకా సాయంత్రం ఇదంతా అయిన తర్వాత మేము టెంపుల్కి వెళ్ళామన్నమాట. టెంపుల్లో కూడా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో అసలు. sravanamasam కదా, ప్రతి టెంపుల్ <chuckles> అసలు ఖాళీ లేదు, బిజీ బిజీగా ఉన్నారు. మొత్తానికి ఇక్కడ కూడా దర్శనం బాగా జరిగింది. ఇవన్నీ చూసుకుని అప్పుడు మేము ఇంక ఇంటికైతే వచ్చేసాము. చూసారు కదా ఏ రోజు వ్లాగ్ అయితే నేను నా పూజ ఇదంతా కూడా. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.